ఆపమని చెప్పాను కదా,
ఇప్పుడు పాపం ఇతని దగ్గర అంతా ఉంది, అతను అక్కడ లైన్ లో కూర్చున్నారు.
వింటున్నారు లేదా?
వాళ్ళు సమాధానం చెప్పలేకపోతున్నాం నిజంగా.
మీరు
అంటే వాళ్ళ ప్రాబ్లం కూడా లేదు, వాళ్ళ డేటా ఎంట్రీ ఆపరేటర్ పాపం ఇతను మ్యూటేషన్ అవ్వట్లేదు చెప్తున్నారు వాళ్ళది.
మీ పని అండి ఇక్కడ చేయడం అనేది. అందరూ కౌన్సిలర్ ప్లీజ్ కొద్దిగా శ్రద్ధ పెట్టండి, కొద్దిగా. అప్లికేషన్ నిండా బాధ్యత మీదే, కౌంటర్ కాదు, పర్మనెంట్ కౌంటర్ కాదు.
లైన్ ఉంది కదా, ఇక్కడే ఉంటుంది, వాళ్ళు చేస్తారు.
లేదు, అవసరం లేదు, నాకు పని అవసరం.
శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ ఫిర్యాదులు ఎవరైనా ఉంటే కనుక ఈరోజు tekkali సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు REVENUE CLINIC అనే ఒక సదస్సు అయితే శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆధ్వర్యంలో అయితే ఈ సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ రెవెన్యూ సదస్సు అసలు ఎట్లా జరుగుతుంది, ఎటువంటి ఫిర్యాదులు అందుతున్నాయి అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే. ఈరోజు REVENUE CLINIC అని ఒక పేరుతో అయితే మీరు ఒక సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఈ క్లినిక్ అనే దానికి ఏంటి, అసలు ఎట్లాంటి, అంటే ఈ క్లినిక్ అనే పదం వాడారు, అసలు దీన్ని ఎలా చూడాలి మనం?
సో నమస్కారం. ఇప్పుడు REVENUE CLINIC మన జిల్లాలో నాలుగోది ఇది. సో ఫస్ట్ మూడు రెవెన్యూ క్లినిక్స్ మనం శ్రీకాకుళంలో పెట్టాం. శ్రీకాకుళం డివిజన్ వరకు మాత్రమే అప్లికేషన్స్ వస్తున్నాయి కాబట్టి ఈసారి రెవెన్యూ డివిజన్ tekkali ఆఫీస్లో కూడా, అంటే సబ్ కలెక్టర్ ఆఫీస్లో కూడా మనం పెట్టాం. ఈ REVENUE CLINIC గతం కంటే ఇప్పుడు తేడా ఏంటి అంటే, మామూలుగా ఒక అప్లికెంట్ ఇప్పటి వరకు అంటే ఇంతకుముందు నా దగ్గర వచ్చేవాళ్ళు, నేను అప్పుడు ఆన్లైన్ అంతే ఆన్లైన్, లేకపోతే ఓవర్ ఫోన్ తహసీల్దార్కి అడిగి ఏంటి బాబు ప్రాబ్లం ఏంటి సాల్వ్ చేయండి అలా చెప్పేసి దీని కింద ఫార్ నెసరీ యాక్షన్ లేకపోతే ఏదైనా స్పెసిఫిక్ కమెంట్స్ రాసుకొని నేను పంపించేవాళ్ళు. దాని తర్వాత as per the time lines two weeks లేకపోతే వన్ మంత్ తర్వాత మళ్ళీ ఒకసారి అడిగితే ఇది ఇది ప్రాబ్లం ఉంది అలా చెప్పేసి అక్కడ క్లోజ్ అయిపోయేది. ఆ పరిస్థితులు అంటే ఆ వే ఆఫ్ మన వర్కింగ్లో దాదాపు ఒక thirty to forty percent application solve అయింది. బట్ కానీ కొన్ని అప్లికేషన్స్ మన దగ్గర రిపీటెడ్గా రావడం స్టార్ట్ అయిపోయింది. దీంట్లో అప్పుడు ఆన్ the spot తహసీల్దార్కి కాల్ చేసుకొని, విఆర్ఓ కాల్ చేసుకొని, నేను కాకుండా కింద స్థాయి అధికారి అంటే ఇప్పుడు మన దగ్గర సెక్షన్ సూపరింటెండెంట్స్ ఉన్నారు, వాళ్ళు మినిమం ఒక హాఫ్ అన్ అవర్ మన అర్జీదారుతో కూర్చోపెట్టి ఎగ్జాక్ట్గా ఏం ప్రాబ్లం ఉంది, తర్వాత యాక్షన్ టు బి టేకన్. ఇప్పటి వరకు మనం యాక్షన్ టేకన్ రిపోర్ట్ గురించి మనం అనేవాళ్ళు, అంటే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అయిందా లేదా అదే నాకు రిపోర్ట్ ఇచ్చేయండి బాబు అదే నేను అనేవాళ్ళు. బట్ కానీ ఇప్పుడు on the spot action to be taken అంటే ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం యాక్షన్ తీసుకుపోతున్నాము, సో నెక్స్ట్ యాక్షన్ ఏదైనా ఉండొచ్చు, ఫీల్డ్ వెరిఫికేషన్ ఉండొచ్చు, లేకపోతే నోటీస్ ఇవ్వడం ఉండొచ్చు, లేకపోతే నా ఆఫీస్లో కూడా పెండింగ్ ఉండొచ్చు. సో ఈ ఫైల్ ఇక్కడ పెండింగ్ ఉంది, నెక్స్ట్ యాక్షన్ ఇది తీసుకోవాలి. బేసికలీ మన ఏదైనా జబ్బు జ్వరం వస్తే నెక్స్ట్ మనం ఏం మందులు వాళ్ళకి ఇస్తారు, అలాగే ఒక action take to be taken report మనం ఇక్కడికి ఇక్కడ ప్రిపేర్ చేస్తాం. పొద్దున అంటే హా వన్ హాఫ్ డే ఇది పీజీఆర్ఎస్ మనం పెడతాం. నెక్స్ట్ హాఫ్ డేకి action taken report sorry sorry action to be taken మీద ప్రతి ఒక్క ఆర్డీఓ క్షుణ్ణంగా మళ్ళీ తహసీల్దార్తో కూర్చొని ఆ యాక్షన్ టు బి టేకన్ కరెక్ట్గా రాసారు లేదా, యాక్షన్ టు బి టేకన్లో ఇంకా టైం పడవచ్చు, అంటే ఆ రిపోర్ట్ ప్రకారమే ఒక నెల రిపో మన సర్వేకి పడవచ్చు, లేకపోతే ఒక టూ డేస్ రిపోర్ట్ రావడానికి పడవచ్చు. బట్ కానీ ఈ రోజు అట్లీస్ట్ నెక్స్ట్ మనం యాక్షన్ ఏం తీసుకుపోతున్నాం దీని మీద ఒక యాక్షన్ టేకన్ మనం ఒక టు బి టేకన్ మనం రిపోర్ట్ మనం ప్రిపేర్ చేస్తాం. రెండోది, ఒకవేళ ఇక్కడికి ఇక్కడే ఆర్డిఓ కోర్టుకి వెళ్ళిపోవాలి అంటే అక్కడికి అక్కడే ఆన్లైన్ ఓఆర్సీఎంఎస్ పోర్టల్లో ఆర్డిఓ కోర్టులో అప్పీల్ మనం వేస్తాం. ఇది కాకుండా ఒకవేళ డిఎల్ఎస్సి అంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ దగ్గర ఒక వెళ్ళాలి అంటే అక్కడే ఇక్కడ నుంచి ఆన్లైన్ అక్కడికి పంపిస్తాం. ఇది కాకుండా చివరికి కొన్ని డైరెక్ట్గా సర్వీసెస్ రూపంలో వస్తాయి, అంటే నాకు ఎఫ్లైన్ పిటిషన్ నేను పెట్టాను, నాకు ఇప్పటివరకు అవ్వలేదు, డైరెక్ట్గా అక్కడికి అక్కడ మీ సేవా సెంటర్ ద్వారా మనం ఇదే కౌంటర్లో మనం పెట్టినాం. సో కాబట్టి ఇప్పుడు గతంలో ఉన్న thirty to forty percent grievance redressal on the spot grievance అది ఇప్పుడు ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు మనం టార్గెట్ మనం చేస్తాం. ఇంకా ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉండిపోతాయి, because మనం సాల్వ్ చేయలేము, కొన్ని ఇష్యూస్ మనం సాల్వ్ చేయలేము, అది ఖచ్చితంగా సివిల్ కోర్టుకి వెళ్ళాలి. బట్ కానీ సివిల్ కోర్టుకి కూడా ఎలా వెళ్ళాలి అది కూడా మనం ఇక్కడ ఒక లీగల్ ఎక్స్పర్ట్ పెట్టుకొని తహసీల్దార్కి కూడా అలాగే మనం ట్రైనింగ్ ఇస్తూ సివిల్ కోర్టుకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఏం ఆబ్స్టికల్స్ వస్తాయి, ఎలా మీరు సాల్వ్ చేస్తారు, దీనికోసం ఇది REVENUE CLINIC. గతంలో కంటే ఇప్పుడు ఏం డిఫరెన్స్ ఉంది అంటే గతంలో డైరెక్ట్గా పబ్లిక్ నా దగ్గర వచ్చేవాళ్ళు, ఇప్పుడు డైరెక్ట్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర రాకుండా ఇక్కడ ఒక రిసెప్షన్ సెంటర్ ఉంది. రిసెప్షన్ సెంటర్లో ఒక పది రకాల ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చాం. అంటే ఒకవేళ జాయింట్ ఎల్పిఎం ఉంది అంటే ఇది ఒక కౌంటర్, ఇది కాకుండా ఒక మ్యూటేషన్ ప్రాబ్లం ఉంది ఇది ఒక కౌంటర్. సో కౌంటర్ వారీగా మనం ఒక సీనియర్ తహసీల్దార్ మనం అపాయింట్ చేసాం, సూపరింటెండెంట్స్ అపాయింట్ చేసాం. ఆ కౌంటర్ దగ్గర తర్వాత పబ్లిక్ అక్కడ వెళ్తారు. ఆ కౌంటర్ దగ్గర వెళ్ళిన తర్వాత ఆ కౌంటర్లో ఉన్న సీనియర్ తహసీల్దార్ ఒరిజినల్ తహసీల్దార్ అక్కడ పిలుస్తారు. విఆర్ఓ ఉంటే విఆర్ఓ కూడా పిలుస్తారు, లేకపోతే ఫోన్లో మాట్లాడతారు. ఎగ్జాక్ట్గా ఫైల్ ఎక్కడ పెండింగ్ ఉంది, కలెక్టరేట్లో పెండింగ్ ఉందా, మీ దగ్గర పెండింగ్ ఉంది, లేకపోతే ఇంకా మీ దగ్గర ఫైల్ రాలేదు. దీన్ని బట్టి next action to be taken అక్కడికక్కడ రాసుకొని ఈ యాక్షన్ టు బి టేకన్ ప్రతి రోజు పొద్దున టెన్ ఓ క్లాక్ ఇక్కడ ఎస్డిసి కేఆర్ఆర్సీ ఉంటారు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కేఆర్సీ మేడం ప్రతిరోజు తిరిగి మళ్ళీ తహసీల్దార్కి action taken to be report action to be టేకన్లో బాబు మీ నుంచి రిపోర్ట్ రావాలి, రాలేదు, మీరు ఫీల్డ్కి వెళ్ళాలి, ఇంకా చేయలేదు, అలా కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తూ చేస్తూ మన శ్రీకాకుళం డివిజన్లో చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది. అలాగే ఇక్కడ శ్రీకాకుళం అంటే సారీ tekkali డివిజన్లో కూడా ఇక్కడ పెడితే బాగా రిజల్ట్స్ వస్తాయి ఆ ఆలోచనతో ఇక్కడ ఈరోజు పెట్టడం జరిగింది.
సార్, అదేవిధంగా చూసుకుంటే కనుక ఇప్పుడు ఇది REVENUE CLINIC అనే సదస్సు అనేది ఇది నాలుగవది. ఇప్పుడు వరకు ఎన్ని స్పాట్లు స్పాంటేనియస్గా క్లియర్ అయ్యాయి, ఇంకా ఎన్ని పెండింగ్లో ఉన్నాయి?
ఎస్,
ఈ రోజు చూసుకున్నట్టు ఈ రోజు ఏమన్నా ఫిర్యాదులు ఏమన్నా విభిన్నంగా ఏమన్నా వచ్చాయా?
అదే సేమ్ సేమ్ ఫిర్యాదు వచ్చింది. మ్యాక్సిమం జాయింట్ ఎల్పిఎం అండ్ మ్యూటేషన్సే. శ్రీకాకుళం కూడా అదే, ఇక్కడ సపరేట్గా రాలేదు. బట్ కానీ అంటే ఈ రోజుకి ఇంకా డేటా మనం కలెక్ట్ చేస్తాం. బట్ కానీ ఇప్పటి వరకు లాస్ట్ త్రీ రెవెన్యూ క్లినిక్స్లో రెండు వందల యాభై అప్లికేషన్స్ వచ్చింది. రెండు వందల యాభై total two hundred and fifty applications వచ్చింది. అదే వస్తే మనకి ఒక నూట నలభై వరకు యాక్షన్ టు బి టేకన్, అంటే మనం ఇప్పుడు సాల్వ్ చేయలేము, బట్ కానీ next this is the action to be taken, అది మనం కేటగరైజ్ చేసాం.
దీంట్లో కొన్ని అప్లికేషన్ సివిల్ డిస్ప్యూట్స్ నేచర్లో ఉండగా మనం అక్కడికక్కడే ఎండోర్స్మెంట్ ఇచ్చాం దట్ ఇది this nature of civil dispute, మీరు సివిల్ కోర్టుకి ఇది వెళ్ళాలి, లేకపోతే కోర్టులో ఆల్రెడీ ఇది పెండింగ్ ఉంది, కోర్టు నుంచి ఆర్డర్ వస్తేనే నేను చేయవచ్చు. అదే ఇది కాకుండా మ్యాక్సిమం అప్లికేషన్స్ డైరెక్ట్గా నా దగ్గర రావడం, మీ సేవలో వెళ్తే అక్కడ మ్యూటేషన్ అయిపోతుంది, ఏపీ సేవ అంటే మన జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ దగ్గర వెళ్తే అక్కడ సబ్ డివిజన్ అప్లికేషన్ పెడితే అయిపోతుంది. అలాంటి అప్లికేషన్ చాలా వచ్చింది, అది ఒక నలభై వరకు వచ్చింది. అక్కడికి అక్కడే ఆన్లైన్ కూడా చేయించాం. ఆన్లైన్ ఒకవేళ చేస్తే సిస్టంలో వచ్చేస్తుంది, సిస్టంలో వస్తే then ఆటోమేటిక్గా సిస్టమ్ నుంచి మనం ఫాలోఅప్ చేయవచ్చు. ఇది కాకుండా కొన్ని applications, very very few applications ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్ ఉండడం వల్ల మనం ఆర్డిఓ కోర్టులో కానీ లేకపోతే మన దగ్గర ఉన్న డిస్ప్యూట్ రిజిస్టర్లో పెట్టడం జరిగింది. So good experience in Srikakulam. ఇక్కడ ఎలా వస్తుంది ఇంకా రెండు మూడు రోజులు మనకి తెలుస్తుంది. బట్ కానీ ఒక మంచి ఇది ఒక ప్రోగ్రామ్, గతం కంటే ఇప్పుడు డిఫరెన్స్ అంటే మీరు కూడా ఇప్పుడు చూస్తున్నారు. నేను పర్సనల్గా ఆ కౌంటర్ దగ్గర వెళ్ళి ఏం జరుగుతుంది అది చూస్తున్నాను, నేను నా కౌంటర్లో కూర్చోవట్లేదు. ఎందుకనే maximum ninety percent and above solve చేయాల్సిన బాధ్యత తహసీల్దార్ది. అక్కడ ఉన్న తహసీల్దార్ మాత్రమే సాల్వ్ చేయాలి. నా దగ్గర కూడా వస్తే కూడా నేను తహసీల్దార్ ఫార్ నెసరీ యాక్షన్ రాస్తాను, లేకపోతే టేక్ యాక్షన్ రాస్తాను. సో ఇప్పుడు difference is collector is going, joint collector R D O కూడా కౌంటర్ దగ్గర వెళ్ళి అక్కడ కరెక్ట్గా అవుతుందా లేదా అదే చూస్తున్నాం. గతంలో కలెక్టర్ దగ్గర అప్లికేషన్ వచ్చేది, కలెక్టర్ మళ్ళీ తహసీల్దార్ దగ్గర పంపించేవాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్ తహసీల్దార్ దగ్గర వెళ్ళి అక్కడ బాబు మీరు కరెక్ట్గా చేసి చూపించండి, ఒకవేళ అవ్వకపోతే శూన్యంగా వాళ్ళకి ఎండోర్స్మెంట్ కూడా అలాగే మనం ఇవ్వాలి. అదే దీని వెనక ఒక భావన.
అలాగే కనుక చూసుకుంటే ఇప్పుడు రెవెన్యూ ఫిర్యాదులే కాకుండా అదర్ దాన్ that ఇంకా విభిన్నమైనటువంటి ఫిర్యాదులు మీ దగ్గరికి వస్తున్నాయి.
Yes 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 yes
especially Tekkali జిల్లా ఆసుపత్రి పైన కంటిన్యూస్గా ఫిర్యాదులు అనేది మీ దాకా వచ్చాయి. ఇప్పుడు ఒక ఫిర్యాదు కూడా విన్నాం, ఈ అంటే సరిగ్గా చూడట్లేదు, డాక్టర్స్ అందుబాటులో ఉండట్లేదు అనేది. మరి దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
correct correct సో ఇప్పుడు మనం కొన్ని అంటే నాన్ షెడ్యూల్డ్ అంటే ఇమర్జెన్సీ కొన్ని విజిట్స్ కూడా మనం పెడతాం. పబ్లిక్ పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్లో కూడా హాస్పిటల్ ఎలా ఉంది, డాక్టర్ సరిగా చూస్తున్నారు లేదా, పరివర్తన ఎలా ఉంది, ఈ ఫార్మా మెడిసిన్స్ కరెక్ట్గా ఇస్తున్నారు లేదా, ఉచితంగా ఇస్తున్నారు లేదా, ఇది కాకుండా టెస్టులు కరెక్ట్గా చేస్తున్నారు లేదా, అదంతా మనం చెక్ చేస్తాం. బట్ నిజంగా మీరు చెప్పినట్టు ఈరోజు రెండు మూడు కంప్లైంట్స్ వచ్చింది. ఇంకొక కంప్లైంట్ అంటే ఇక్కడ చూడకుండా డైరెక్ట్గా రెఫర్ చేస్తున్నారు. సో నిజంగా రెఫరల్ చేయడానికి అవసరం ఉందా లేదా అది కూడా ఒక స్పెషలిస్ట్ డాక్టర్ పెట్టుకొని రిమ్స్ నుంచి కానీ, తర్వాత మన దగ్గర ఉన్న సిఎస్సీస్ ఉన్నారు, మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, అక్కడ నుంచి కూడా స్పెషలిస్ట్ పెట్టుకొని ఒక సపరేట్ టీం పెడతాం. బట్ కానీ మీరు చెప్పినట్టు నాన్ షెడ్యూల్ విజిట్స్ షెడ్యూల్ చేసుకొని వెళ్తే అక్కడ అందరూ దొరుకుతారు. But non schedule emergency visits చేస్తే, ఇన్స్పెక్షన్స్ చేస్తే బాగుంటుంది. అది కింద స్థాయి అధికారులు కూడా నేను డీసీహెచ్ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అలాంటి ఇష్యూస్ రాకుండా మనం చూస్తాం. Thank you.
Okay sir.
Srikakulam జిల్లా స్వప్నిల్ దినకర్ మాటలు విన్నాం కదా. ఈరోజు రెవెన్యూ సదస్సు పెట్టడానికి గల కారణం ఏంటంటే ఈ ఫిర్యాదుదారులు అనేది ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఇది నాలుగో రెవెన్యూ క్లీనిక్ సదస్సుగా అయితే ఆయన అభివర్ణిస్తున్నారు. ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ నాలుగు రెవెన్యూ సదస్సుల్లో ఇప్పటి వరకు రెండు వందల యాభై ఫిర్యాదులు అయితే అందినాయి. దీనిలో నూట డెబ్బై నాలుగు ఫిర్యాదులకైతే స్పాంటేనియస్గా రెస్పాండ్ అయ్యాము, ఇంకా రెడీ టు సార్ట్ అవుట్ అని ఆయన చెప్తున్నారు. అయితే గతానికి ఇప్పటికి అయితే తేడా అయితే ఉంది. గతంలో ఏంటంటే నా దగ్గరికి పీజీఆర్ఎస్ కింద నా దగ్గరికే ఫిర్యాదుదారుడు వచ్చేవాడు. ఇప్పుడు అట్లా కాకుండా కేటగరైజ్ అందరినీ కూడా ఒకే దాటిపైన అయితే ఇక్కడ తీసుకొచ్చాము. ప్రతి ఫిర్యాదుదారుడు కూడా రిసెప్షన్లో ఒక ఫైల్ అర్జీని పెట్టుకున్న తర్వాత దాని ఆయనకు సంబంధించిన ప్రాబ్లం ట్వంటీ టూ ఏనా లేకపోతే రీసర్వే ప్రాబ్లమా ఇట్లాంటి సెక్టార్లు అనేది విభజించాము. ఈ విభజించిన నేపథ్యంలో అయితే తన సెక్టార్ ఏ ప్రాబ్లం అయితే ఆన్లైన్లో నమోదు చేసుకుని నా దగ్గరికి వస్తారు. అయితే ఆ శాఖలో సంబంధిత శాఖ అధికారులను అయితే అక్కడికే స్పాంటేనియస్గా మేము అడగడం అడగటం జరుగుతుంది. దానిపైన కూడా దర్యాప్తు కూడా కొనసాగిస్తూ ఉంటాము అన్నట్టుగా కూడా స్వప్నిల్ దినకర్ గారు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. అలాగే రెవెన్యూ సదస్సు అనే పేరుకే కానీ ఇక్కడ మామూలుగా కూడా ఫిర్యాదులు కూడా అందుతున్నాయి. దీనిలో భాగంగా tekkali జిల్లా ఆసుపత్రుల పైన చాలా వరకు ఫిర్యాదులు వచ్చాయి. అయితే దానిలో కూడా డెత్లు వచ్చాయి. అయితే డాక్టర్ల పనితీరు పనితీరు పైన కూడా ఆయన స్వప్నిల్ దినకర్ అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిగా కూడా ఆయన అభివర్ణిస్తున్నారు. అయితే దీనిలో ఏంటంటే తరచూ కూడా వాళ్ళపైన నిఘా పెట్టే యోచనలో ఉన్నాము. అయితే స్పాంటేనియస్ చెకప్స్ అనేవి పెడతాము. ఇక్కడ నుంచి కూడా ఏ డాక్టర్ని కూడా వదలము. అయితే దానిలో ఇప్పుడు రెవెన్యూ సదస్సుల్లో అయితే ఫిర్యాదులు వచ్చి వచ్చినట్టు మాట వాస్తవమే. ఈ ఈ tekkali జిల్లా ఆసుపత్రి పైన దీన్ని tekkali జిల్లా ఆసుపత్రిని కూడా గాడీలో ప్రయత్నే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఈ ఈ tekkali ఈ రెవెన్యూ క్లీనిక్ అనే పదంలో అయితే ఒక క్లినికల్గానే తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటి రెవెన్యూ వ్యాధులకైతే పూర్తిగా పరిష్కారం కనుగొనే దిశగా అయితే నేను ఫీల్డ్లోకి వెళ్ళడం, ఫిర్యాదుదారుడికి కూడా నేరుగా కూడా అటెంప్ట్ అవ్వడం కూడా జరుగుతుంది అన్నట్టుగా కూడా ఆయన అభివర్ణించారు. So signing off ROWTHULA T V.